Royal Challengers Bengaluru Delhi క్యాపిటల్స్లో score match ఒకానొక దశ వరకు నువ్వా నేనా అన్నట్టు సాగింది. ఆర్సీబీని తన హోమ్ గ్రౌండ్లో నూట అరవై మూడు పరుగులకే కట్టడి చేసిన ఢిల్లీ చేజింగ్లో మొదట తడబడింది. అయితే ఎప్పుడైతే వర్షం వచ్చిందో అప్పుడు కేఎల్ రాహుల్ తన బ్యాట్ పవర్ ఏంటో చూపించాడు. దాంతో రెండు పాయింట్ ఒకటి ఓవర్ మిగిలుండగానే ఢిల్లీ క్యాపిటల్స్ ఘన విజయాన్ని అందుకుంది. ఈ మ్యాచ్లో బెంగళూరు బౌలర్లు భయపెట్టినా కేఎల్ రాహుల్ తన క్లాస్ ఇన్నింగ్స్తో ఢిల్లీకి విజయాన్ని అందించాడు. అయితే యష్ దయాల్ బౌలింగ్లో విన్నింగ్ షాట్ కొట్టిన తర్వాత కేఎల్ రాహుల్ ఎమోషనల్ అయ్యాడు. ఇది తన హోమ్ గ్రౌండ్ అంటూ బ్యాట్ కిందకేసి మరీ కొట్టాడు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు కెప్టెన్ అక్షర్ పటేల్ ముందు బౌలింగ్ ఎంచుకున్నాడు. తొలుత బ్యాటింగ్కి వచ్చిన ఆర్సీబీ మొదటి నాలుగు ఓవర్లలోనే అరవై పరుగులు బాదడంతో రెండు వందల ప్లస్ ఖాయమని అందరూ అనుకున్నారు. కానీ ఫిల్ స్టాల్ తర్వాత ఆర్సీబీ బ్యాట్స్మెన్లంతా పెవిలియన్కు క్యూ కట్టారు. ఒకానొక దశలో నూట యాభై పరుగులు కూడా చేయలేదనుకున్నారు. కానీ ఆఖర్లో టిమ్ డేవిడ్ విధ్వంసంతో నూట అరవై మూడు పరుగులు చేసింది. చిన్నస్వామి స్టేడియంలో నూట అరవై నాలుగు టార్గెట్ అంటే ఈజీగా చేజ్ చేయొచ్చని బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్కు ఆరంభంలోనే ఎదురు దెబ్బ తగిలింది. డూప్లిసెస్, జాక్, అభిషేక్ పోరెల్ వెంట వెంటనే అవుట్ అయ్యారు. దాంతో ఢిల్లీ ముప్పై పరుగులకే మూడు వికెట్లు కోల్పోయింది. యాభై ఎనిమిది పరుగుల వద్ద కెప్టెన్ అక్షర్ పటేల్ కూడా అవుట్ అయ్యాడు. ఆ సమయంలో క్రీజ్లో ఉన్న కేఎల్ రాహుల్ ట్రిస్టన్తో కలిసి నిదానంగా ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లాడు. పద్నాలుగు ఓవర్ల వరకు నెమ్మదిగా సాగిన ఇన్నింగ్స్ పదిహేనో ఓవర్లో ఒక్కసారిగా మలుపు తిరిగింది. పద్నాలుగు ఓవర్లకు ఢిల్లీ క్యాపిటల్స్ నాలుగు వికెట్ల నష్టానికి తొంభై తొమ్మిది పరుగులు చేసింది. కేఎల్ రాహుల్ ముప్పై తొమ్మిది బంతుల్లో యాభై ఒక్క పరుగులు, ట్రిస్టన్ పద్నాలుగు బంతుల్లో పదిహేను పరుగులతో క్రీజ్లో ఉన్నారు. ఆఖరి ఆరు ఓవర్లలో ఢిల్లీ విజయానికి అరవై ఐదు పరుగులు చేయాల్సి ఉంది. సరిగ్గా అదే సమయంలో వర్షం మొదలైంది. కాకపోతే చిన్న చినుకులే కాబట్టి ఎంపైర్ మ్యాచ్ని కొనసాగించాడు. ఒకవేళ వర్షం పెద్దదైతే అప్పుడున్న లెక్కల ప్రకారం ఢిల్లీ ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాంతో కేఎల్ రాహుల్ రెచ్చిపోయి మరీ బ్యాటింగ్ చేశాడు. జోష్ వేసిన పదిహేనో ఓవర్లో బౌండరీల మోత మోగించాడు. ఆ ఓవర్లో మూడు ఫోర్లు ఒక సిక్సర్తో ఏకంగా ఇరవై రెండు పరుగులు రాబట్టాడు. సుయాష్ శర్మ వేసిన పదహారో ఓవర్లో ట్రిస్టన్ ఒక ఫోర్ ఒక సిక్సర్ బాదడంతో పదమూడు పరుగులు, భువీ వేసిన పదిహేడో ఓవర్లో పన్నెండు పరుగులు వచ్చాయి. దీంతో ఆ మూడు ఓవర్లలో ఏకంగా నలభై ఏడు పరుగులు వచ్చాయి. మ్యాచ్ విజయానికి పద్దెనిమిది బంతుల్లో పద్దెనిమిది పరుగులు కావాల్సిన సమయంలో యష్ దయాల్కి కెప్టెన్ రజత్ బంతిని అందించాడు. మొదటి రెండు బంతులు అద్భుతంగా వేసిన దయాల్ ఆ తర్వాత సిక్సర్లు సమర్పించుకున్నాడు. పీక్ టైంలో వైడ్తో ఫోర్ ఇవ్వడంతో మ్యాచ్ ఢిల్లీ చేతుల్లోకి వెళ్ళిపోయింది. అదే ఓవర్లో ఐదో బంతికి సిక్సర్ బాది కేఎల్ రాహుల్ మ్యాచ్ని గెలిపించాడు. ఆరు ఓవర్లలో అరవై ఐదు పరుగులు కావాలి. మ్యాచ్ ఆఖరి ఓవర్ వరకు ఉత్కంఠగా సాగుతుందని అందరూ అనుకున్నారు. అయితే ఇరవై మూడు బంతుల్లోనే ఆర్సీబీ బౌలర్లు డెబ్బై పరుగులు సమర్పించుకొని మ్యాచ్ని చేజార్చుకున్నారు. దాంతో ఈ సీజన్లో చిన్నస్వామి స్టేడియంలో ఆడిన రెండో మ్యాచ్లో కూడా ఆర్సీబీ ఓటమి పాలైంది.